రన్నింగ్లో ఉంటుంది.
Total 83 lakhs.
చాలు, మొహం కనిపిస్తే చాలు.
మీ వాళ్ళు లేదు, ఎల్లంకర్స్ కాదు, ఎన్హెచ్ వాళ్ళు. మన పని అయిపోయింది కదా, ఇంకేం లే అని.
చేశారు. మీ బ్రదర్ వాళ్ళు బాగానే అప్పుడు.
రండి ఇట్లా వెడల్పు. తన శివారు ప్రాంతమైన పైతోట ఏరియాకు రక్షిత మంచినీటి సరఫరా కోసం ఉద్దేశించిన పనులను ఈరోజు ప్రారంభం చేసుకుంటా ఉన్నాం. సుమారు 83 లక్షల ఖర్చుతో పైతోట ప్రాంతానికి మంచినీటి సరఫరా కోసం ఈ పనులను ప్రారంభం చేస్తూ ఉన్నాం. నేషనల్ హైవే నిర్మాణం జరిగినప్పుడు ఈ పైప్ లైను కొంత ఇబ్బంది ఏర్పడింది. తర్వాత రోడ్డు నిర్మాణం పూర్తయిందని వాళ్ళు కూడా ఈ పని చేయాల్సిన అవసరం లేదులే అనే అభిప్రాయంతో ఉండేవాళ్ళు. నేను ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత పదే పదే నేషనల్ హైవే అథారిటీ విజయవాడ అధికారులతోనూ అనంతపురం అధికారులతోనూ మాట్లాడి మున్సిపాలిటీ ద్వారా ప్రతిపాదనలు పంపించి ప్రభుత్వంలో పబ్లిక్ హెల్త్ ద్వారా ఈ ప్రతిపాదనలకు ఆమోదం తీసుకురావడం జరిగింది. ఈ పైప్ లైను ఏర్పాటైతే పైతోటకు కావాల్సినంత మంచినీరు అందుతుంది. భవిష్యత్తులో అమృత్ 2 పథకం కింద ఇక్కడే చెక్ పోస్ట్ దగ్గర ఒక మంచినీళ్ళ ట్యాంకును నిర్మించాలని ప్రతిపాదనలో పొందుపరిచాం. రాయదుర్గం పట్టణంలో అదనంగా 4 మంచినీటి ట్యాంకులు నిర్మించాలని అమృత్ 2.
సార్.
అవుతుందంటే.
సార్, కొద్ది క్రాస్ సార్.
ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. వరలక్ష్మీం దేవతాభ్యో నమః. ఇది కర్పూర మహామంగళ నీరాజనాని సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. రమణ గోవింద.
ఓకే.
Okay sir.
ఉంటే ఫోటోలు బాగా నీట్గా వస్తాయి.